ఎప్పుడైతే నా సోదరుడైతే బాగుంటుంది నీకు, ఓ విశాలాక్షి సుందరి, నా సోదరుడైతే నీకు ఎటువంటి సవితిపోరు లేదు, సవితిపోరు లేకుండా ఒక్కడికి ఒక్కడిగానే ఉంటావు. కనుక నిన్ను మేరు సూర్యుడు ఏ విధంగా సూర్యకాంతి మేరు పర్వతాన్ని అనుసరించి సేవిస్తుందో, బంగారు పర్వతం అన్నమాట మేరు పర్వతం. ఆ మేరు పర్వతం మీద సూర్యుడు కిరణాలు పడితే ఆ బంగారం మెరుస్తూ ఉంటుంది, లైట్ వేస్తే కనుక నగలు మెరిసినట్టుగా. అట్లా మేరు పర్వతం మీద సూర్యకిరణాలు పడ్డట్టుగా నీ యొక్క అందం ఉందే, బంగారం లాంటి మేరు పర్వతం లాంటి నీ శరీరం మీద సూర్యకాంతి కలిగిన సూర్యవంశ సంభూతుడైన లక్ష్మణస్వామి నీకు చాలా జోడిగా ఉంటాడు, ఈడు జోడు. అతని యొక్క ఇది రామేణ సంప్రోక్త రాక్షసీ కామమోహిత. అప్పటికే బాగా ఉన్మాదం కలిగి ఉన్నటువంటి మోహితురాలై ఉన్నటువంటి ఆమె అనుకుందట, పోలే ఆయన చెప్పాడుగా పక్కనే భార్య ఉందని, వీడి ఈయన సంగతి చూద్దాం అనుకుందట. విసృజ్య రామం, వెంటనే రామచంద్రమూర్తిని వదిలిపెట్టేసి లక్ష్మణస్వామి దగ్గరికి వెళ్ళిందిట. పాపం కొంచెం దూరంలో కూర్చొని ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళింది. విసృజ్య రామం సహసా తతో లక్ష్మణం అబ్రవీత్. లక్ష్మణస్వామి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం మొదలుపెట్టింది. అస్య రూపస్యతే యుక్త భార్యాహం వరవర్ణిని మయా సహ సుఖం సర్వాన్ దండకాన్ విచరిష్యతి. ఏమయ్యా పెద్ద మనిషి, చూడ్డానికి చాలా అందంగా ఉన్నావు, యవ్వనంగా ఉన్నావు, నీ రూపం నాకు చాలా బాగా అందంగా ఉందయ్యా, ఇగో ఈ అందం కూడా నీకు ఇచ్చేస్తున్నా, నువ్వు నాకు నచ్చావు, నేను నీకు భార్యవైతా పో అన్నది. భార్యాహం వరవర్ణిని మయా సహ సుఖం సర్వాన్ దండకారణ్, పద మనం ఇద్దరం కలిసి దండకారణ్యమంతా కూడా మొత్తం విహరించుద్దాం. ఏవముక్తస్తు సౌమిత్రి రాక్షస్య వాక్యకోవిద తత శూర్పణఖాం స్మిత్వా లక్ష్మణో యుక్తమబ్రవీత్. ఎప్పుడైతే ఈ విధంగా అతి వికారంగా ఉండేటువంటి ఆ శూర్పణఖ లక్ష్మణస్వామి మీది మీదికి వస్తూ బాగా మోహాన్ని ప్రదర్శిస్తోందో, ఏమాత్రం మాట తక్కువ లేనటువంటి అతిమాత్రకారక మాటలు ఎక్కువగా తెలిసిన వాటి, ఎందుకంటే ఆదిశేషుడు కదా, ఆదిశేషుడి అంశ కదా, కనుక ఎన్నో నోళ్ళు ఉన్నాయి, 1000 నోళ్ళు ఉంటాయి ఆదిశేషుడికి. అట్లా బాగా మాటలు మాట్లాడగలిగినటువంటి ఆ లక్ష్మణస్వామి శూర్పణఖని యగాదిగా పైకి కిందకి చూశాట. ఓహో, నువ్వు అందమా, నువ్వు అందగత్తవి, నాకు నువ్వు కలిసి వచ్చే భార్య అని ఒక్కసారి చూసి చిన్నగా నవ్వాట. నవ్వు ఆపుకోలేకపోయాడు పాపం, ఆయన బాధలో ఉన్నాడు, నవ్వు ఆపుకోలేకపోయాడు. కథం దాసస్య మే దాసి భార్యా భవితుమిచ్చతి. పిచ్చిదానా, నువ్వు అమాయకురాలివి, ఆయన ఏదో మోసం చేస్తే పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చావు, నేను ఆయనకి ఏమవుతానో చెప్పాడా? ఆయన దాసుడిని, నేను దాసుడి భార్య ఏమవుతుంది? దాసి అవుతుంది. ఇంత చేస్తా నువ్వు మహారాణివి కావాలి, కానీ దాసుడిని పెళ్లి చేసుకుంటే నువ్వేమవుతావు? దాసివవుతావు. ఇక పనివాడి భార్య పని పిల్లవే అవుతావు కదా. కథం దాసస్య దాసీమే, దాసుడికి దాసి ఎట్లా అవుతావు? సో అహం ఆర్యేన వరాన్ భ్రాతరా కమలవర్ణిని. దాసుడైనటువంటి వాడి దాసుడిగా ఎందుకుంటావు? మా అన్నగారి అధీనంలో ఉన్నా నేను, స్వతంత్రుణ్ణి కాదు, మా అన్నగారి అధీనంలో ఉన్నా.
సమృద్ధాస్య సిద్ధార్థ ముదితాం అమలవర్ణిని ఆర్యస్యత్వం విశాలాక్షి భార్యాభవ యవీయసి. ఓ విశాలాక్షి, పెద్ద కళ్ళు అంటే పెద్ద మిడిగుడ్లు వేసుకొని చూస్తోంది. ఆ మాటకి విశాలాక్షి అని అంటే పెద్ద కళ్ళు గలదానా అని. కళ్ళు మరీ పెద్దగా ఉన్నా కూడా చూడలేం కదా, పెద్ద కళ్ళతో ఉన్నదానా అని నిర్మలమైనటువంటి మనస్సు నీది. పూజ్యుడైనటువంటి మా అన్నగారిని వదిలిపెట్టి, సర్వలక్షణ శోభితుడైన మా అన్నగారిని వదిలిపెట్టి ఎందుకో పనికిరాని వాణ్ణి చిన్నవాడి భార్య అవుతానంటావేంటి? అవుతే పెద్దవాడి భార్య కావాలి, ఇంటికి పెద్ద కోడలు కావాలి, కానీ చిన్న కోడలు అయితే చాకరీ చేయడానికే ఇంకేముంటుంది? కనుక నీకు ఏమి సుఖం లేదు. కనుక నువ్వు చిన్న భార్య అయి ఆనందపడతావో ఒక్కసారి ఆలోచించుకో, బాగా ఆలోచించు. నీకు కోరిక తీరాలంటే నేను కాదు, అగో అటు చూడు, ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే పో. అన్న భార్య వికారమైందని నువ్వే కదా అన్నది, కనుక ప్రశస్తంగా ఉండాలంటే నువ్వు అన్నగారి గురించే ఆలోచించు. అయినా నీ నడక ఎంత అందంగా ఉంది, ఇటువంటి అందమైన నడక ఒక జీతగాడికి వచ్చి చేరుతుందా? పనికిరాదు. ఏనాం విరూపనయనాం కరాళీం చిన్న అంతే. శూర్పణఖ అంతకుముందు రామచంద్రమూర్తితో ఏ మాటలు మాట్లాడిందో సీతాదేవి విషయంలో అవే మాటలు మాట్లాడింది. నువ్వే చెప్పావు కదా ఆమె సరిగ్గా లేదు, ముసలా ఉంది, వంకరగా ఉంది, పెద్ద పొట్ట ఉంది, పెద్ద నడుము ఉంది, వంకుంది. అటువంటి ఆమెకి ఆమె ప్లేస్లో నువ్వు ఉండడమే మంచిది కదా. కోహి రూపమిదం శ్రేష్టం సర్వత్య సంత్యజ్య వరవర్ణిని మానుషీషు వరారోహే కుర్యాద్భావం విచక్షసి. కనుక బాగా నీవు బాగా మానవకాంతను వదిలిపెట్టి నువ్వు రాక్షసకాంతవి కదా, నువ్వు నిన్నే కోరుకుంటాడేమో అడుగు. ఇతి సా లక్ష్మణేనాక్తో కరాళే నిర్ణతోదరి మన్యతే తద్వచనస్తత్త పరిహాస విచక్షణ. అక్కడ ఇద్దరూ కూడా పరిహాస ప్రసంగం చేస్తున్నారు, నవ్వులాటగా ఏదో సరదాగా మాట్లాడుతున్నారు అనే విషయం తెలియకుండా లక్ష్మణస్వామి చెప్పిన మాటనే నమ్మి వెంటనే ఏం చేసిందట, సీతాదేవి వైపు చూసిందట. సా రామం పర్ణశాలాయాం ఉపవిష్టం పరంతపః సీతయా సహ దుర్దర్శం అబ్రవీత్ కామమోహిత. ఈ విధంగా ఒక్కసారి రామచంద్రమూర్తిని చూసి, రాముణ్ణి చూసి ఆనందపడిందట. పక్కనుండే సీతాదేవిని చూసి చి ఈమె అడ్డం వచ్చింది నాకు అనుకుంటోందిట. ఏనాం విరూపవతీం కరాళీం నిర్ణతోదరీం వృద్ధాం భార్యాం అని వెంటనే ఏం చెప్పాట, సీతాదేవి దగ్గర రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళిందిట. కొంచెం దగ్గరికి వెళుతూ ఆమె చెబుతోందిట, ఎవరు, శూర్పణఖ రామచంద్రమూర్తితో మాట్లాడుతోంది. అయ్యా, ఈ వికారమైన దాన్ని, ముసలిదాన్ని, వంకరలు తిరిగిన దాన్ని, నడుము వంకర దాన్ని, ఓపిక లేని దాన్ని, ఇంత బాణపట్ట వేసుకున్న దాన్ని ఈమెతో నువ్వు సుఖపడతావు, అయినా నన్ను నువ్వు అంగీకరించలేదంటే కారణం ఏంటి? నీ పక్కన నీ భార్య ఉండబట్టేగా, ఆమె ఉన్నందువల్లే కదా నన్ను తిరస్కరిస్తున్నావు. కనుక అద్యమేవాం భవిష్యామి భక్షిష్యామి, నేను ఇప్పుడే ఆమెను తినేస్తా, నీకు వేకెన్సీ వస్తుంది, పక్కన ఎవరు ఉండరు, నాకు చోటు దొరుకుతుంది. కనుక అద్యేమాం భక్షయిష్యామి పశ్యత్తవ మహా మానుషీం త్వయా సహ చరిష్యామి నిస్సపత్న్యాస దుఃఖయ. పక్కన భార్య ఉండబట్టి మొహమాట పడుతున్నావు కదా, ఈమెని కనుక నేను తినేస్తే నీకు భార్య ఉండదు పక్కన, నిస్సపత్న్య భార్య లేనివాడు అవుతావు కనుక అప్పుడు నేను ఆ స్థానంలోకి వస్తా. ఇత్యుక్త్వా మృగసాభాక్షి అలాత సదృశేక్షణ అభ్యధావత్ సుసంక్రుద్ధ మహోల్కా రోహిణీమివ. ఒక ఉల్క గరగ రోహిణి మీదకి వచ్చేటట్లుగా ఆ సీతాదేవి మీదకి ఎర్రని చూపులతో పెద్దగా చేస్తూ ఆమెను మింగేద్దామన్నట్టుగా దగ్గరికి వెళుతోందట. క్రూరైర్ అనార్యై సౌమిత్రే పరిహాస కథంచన. అప్పుడు ఆ రామచంద్రమూర్తి లక్ష్మణస్వామితో అంటున్నారు, నాయన, దుర్మార్గుల దగ్గర పరాచికం పనికిరాదు, దుష్టుల దగ్గర ఎప్పుడు కూడా అనవసరంగా హాస్య సంభాషణ చేయకూడదు, యథార్థమే మాట్లాడాలి. కనుక దుర్మార్గులు క్రూరురాలైనటువంటి ఈమె దగ్గర పరిహాస ప్రసంగం చేసి నేను చాలా తప్పు చేశాను ఆయన. సౌమిత్రి, సౌమ్య, సీతాదేవికి హాని కలగటానికి సమయం వస్తోంది, ఆమెకి ప్రాణహాని కలుగుతోంది. ఈ దుర్మార్గులైన రాక్షసి కురూపి క్రూర స్వభావురాలు, రక్తము తినేటువంటి రక్తమాంసాలు తినేటువంటిది ఈమె మహోదరి అయినటువంటి దుష్టమైనటువంటి ఈమెని విరూపగా చేసేయి, ఈమె యొక్క రూపాన్ని విరూపగా మార్చేయి. ఇత్యుక్తో లక్ష్మణస్తాస్య క్రుద్ధో రామస్య పార్శ్వతః ఉద్ధృత్య ఖడ్గం ఛిద్యేన కర్ణనాసాం మహాబలః. హరయే నమః. ఈ విధంగా వెంటనే ఎవరైతే రామచంద్రమూర్తి ఆజ్ఞ ఇచ్చాడో రామచంద్రమూర్తి యొక్క మాటలు విన్నటువంటి ఆ లక్ష్మణస్వామి ఆ పిడికిలో వరలో ఉండేటువంటి చిన్న పిడికత్తి ఉందట, ఇంత బాకు లాంటిది, ఏది మనం దోసకాయలు తరుక్కునే చాకు లాంటిది. ఆ చాకు తీసుకొని వెంటనే ఉద్ధృత్య ఒక్క నిమిషంలో తీసేసి చిచ్ఛేద కర్ణం నాసిక, చెవులు రెండు కోసేశాడు, ముక్కు కోసేశాడు.